Osmania University కి చెందినటువంటి బీసీ విద్యార్థి నాయకులు ఉన్నారు మనతోటి.
నమస్తే, నా పేరు బొల్లెపల్లి Swami Goud, బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర working president, Osmania University research scholar. ఓయూలో తలపెట్టిన ఏదైతే ఉందో బీసీ గర్జన ఉందో ఆ బీసీ గర్జనను ఈరోజు రాష్ట్ర జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు గౌరవనీయులు ఆర్ కృష్ణ గారు దీన్ని ముఖ్య అతిథిగా వస్తున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు ఏదైతే ఉన్నాయో ముఖ్యంగా బీసీ విద్యార్థులకు ఫుల్ ఫీజు రింబర్స్ రాకపోవడం, విద్యార్థులకు డైట్ ఛార్జీలు మొన్న మేము కొట్టాడకొట్టడంగా పెంచడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పేరుకుపోయినటువంటి 7,500 కోట్ల ఫీజు రింబర్స్ అండ్ స్కాలర్షిప్ బకాయిలు ఉన్నాయి, అవి రిలీజ్ చేయాలని, అదేవిధంగా ఉన్నటువంటి బీసీ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలని, ఈరోజు బీసీ విద్యార్థులకు ఈరోజు ఫెలోషిప్లు ఇవ్వాలని, పరిశోధక విద్యార్థులకు ఈరోజు బీసీ విద్యార్థులకు తో పాటు బీసీ ప్రజానీకాలకు కూడా ఈరోజు అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు బీసీ కార్పొరేషన్ లోన్ ఇవ్వాలి. అదేవిధంగా అంటే లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా ఈరోజు ప్రతి మా మున్సిపల్ లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా 42% రిజర్వేషన్లు ఇవ్వాలి అని మేము ఈ యొక్క ఆర్ట్స్ కాలేజీ వేదికగా మేము తలపెట్టిన బీసీ మహాగర్జన మేము ఈరోజు మేము బహిరంగ సభను మేము నిర్వహిస్తున్నాం. దీనికి రాష్ట్ర నలుమూల ఉన్నటువంటి విద్యార్థి లోకంతో పాటు మా బీసీ ప్రజానీకం వచ్చింది. ఈరోజు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా మెజార్టీ బీసీలని మీరు పట్టించుకొని ఈరోజు ఉన్నట్టు బీసీలకు ఉన్నట్టు బడ్జెట్లో కూడా ఏటా వాళ్ళు 20,000 కోట్లు పెడతాం బడ్జెట్ చెప్పేసి బడ్జెట్లో మాత్రం ఓన్లీ 9,500 కోట్లు పెట్టారు. బీసీలకు 10,500 కోట్లు ఈరోజు వాళ్ళకు ఈరోజు విస్మరించారు. కాబట్టి ఇప్పటికైనా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బీసీలకు కూడా ఐఏఎస్లకు కూడా ప్రాధాన్యత ఉన్న పోస్టులు ఇవ్వాలి, పోలీసు నియామకాల్లో కూడా ప్రాధాన్యత పోస్టులు ఇవ్వాలని చెప్పేసి మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అదేవిధంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా విద్యార్థులపై సవతి ప్రేమ కాకుండా విద్యార్థులకు కావాల్సినటువంటి యూనివర్సిటీ విద్యార్థులకు కూడా ఎంతోమంది మెరిట్ ర్యాంకు కొట్టినా కూడా వాళ్ళకు ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థల లెక్క మెస్ డిపాజిట్లు కట్టించుకొని నెలకు 4,000 నుంచి 5,000 రూపాయలు ఈరోజు మెస్ బిల్లులు వేస్తారు. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మెరిట్ వాడు వచ్చినోడు డబ్బులు ఎందుకు కట్టాలి? ఈ ప్రైవేట్ విద్యా సంస్థ లేకపోతే కార్పొరేట్ విద్యా సంస్థ? దయచేసి యూనివర్సిటీ విద్యార్థులందరికీ గవర్నమెంటే ఫ్రీగా మెస్సు పెట్టి వాళ్ళకు ఫెలోషిప్లు వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం.
నమస్కారం అండి. నా పేరు రాజు నేత, Osmania University జేఏసీ చైర్మన్. ఈరోజు ఆర్ట్స్ కళాశాల వేదికగా బీసీ విద్యార్థులకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం కోసం కొన్ని డిమాండ్ల మీద ఈరోజు ఇక్కడ విద్యార్థి భేరీ నిర్వహించడం జరుగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన 10 సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు అన్యాయం జరుగుతుంది. దీని మీద ప్రశ్నిస్తున్నా కూడా ప్రభుత్వాలు ఎప్పుడు కూడా పట్టించుకోవడం లేదు, మీనమేషాలు లెక్కిస్తూ ఉన్నాయి. ఇటీవల కాలంలో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద మాట్లాడుతున్న క్రమంలో వచ్చేటువంటి పంచాయతీ ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలనేటువంటి ఏదైతే డిమాండ్ ఉన్నదో ఇది తప్పకుండా ప్రభుత్వం నెరవేర్చాలి. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రభుత్వం ఏర్పాటు కంటే ముందు మేనిఫెస్టోలో కూడా దీన్ని పెట్టడం జరిగింది. కాబట్టి పంచాయతీ ఎన్నికల్లో బీసీలకు 42% ఖచ్చితంగా రిజర్వేషన్లు అమలు చేయాలనేటువంటి ఒక ముఖ్యమైనటువంటి డిమాండ్ కూడా ఈరోజు ఆర్ట్స్ కాలేజ్ సభ సందర్భంగా మాట్లాడదలుచుకున్నాం. తర్వాత ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయంలో మరొక ముఖ్యమైనటువంటి విషయము, ఈరోజు యువతీ యువకులు ఎవరైతే బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు వ్యాపారాలు చేసుకోవాలంటే ఈరోజు బీసీ కార్పొరేషన్ ద్వారా సబ్సిడీ కింద రుణాలను మంజూరు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఎన్ని 10 సంవత్సరాల నుంచి బీసీ కార్పొరేషన్ ద్వారా ఎక్కడ కూడా రుణాలు మంజూరు చేయడం లేదు. ఈరోజు
కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పెట్టింది మేనిఫెస్టోలో బీసీ కార్పొరేషన్ జిల్లా కోటి భవన్ కట్టిస్తాము ఇవన్నీ చెప్పి.
జిల్లాకు ఒక బీసీ భవన్ కట్టిస్తామన్నారు, కట్టియలేదు. బీసీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇస్తామన్నారు, ఇప్పటివరకు ఇవ్వలేదు. తర్వాత మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల రెసిడెన్షియల్స్ ఏదైతున్నాయో ఈరోజు 300 పైచిలకు ఉన్నటువంటి బీసీ గురుకులాలకు సంబంధించి కూడా అరకొర వసతులతోని ఈరోజు విద్యార్థులు నానా అవస్థలు పడుతున్నారు. మీరు చూస్తున్న రోజు పేపర్లో కానీ టీవీలలో ఏదో ఒక విద్యార్థి అనారోగ్యానికి గురవుతూ ఉన్నాడు. తర్వాత ఆహారం కలుషితం కావడం, వాటర్ కలుషితం కావడం, అక్కడ కుక్కలు పందులు స్వైర విహారు చేయడం, తర్వాత ఈ పాములు విషపురుగులు ఈరోజు బీసీ గురుకుల హాస్టళ్ళలోకి వచ్చి నానా అవస్థలు పెడుతున్నటువంటి సందర్భం కాబట్టి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఈరోజు ఉన్నాయి. రీసెంట్గా ఈరోజు ప్రభుత్వమే లెక్కలు తీసింది, బీసీలు తెలంగాణ రాష్ట్రంలో 56% పైగా ఉన్నారని చెప్పేసి పేపర్లలో వచ్చింది, టీవీలలో కూడా వచ్చింది. మరి జనాభా దామాషా ప్రకారం 50% పైగా ఉన్నటువంటి బీసీలకు దక్కాల్సినటువంటి కోటా ప్రకారము నిధులు కానీ విధులు కానీ ఎక్కడ కూడా రావటం లేదు. ఈరోజు రాజకీయంగా 119 ఎమ్మెల్యేలలో 56 మంది బీసీలు ఉండాలి కదా, ఎంతమంది బీసీలు ఉన్నారు ఒకసారి లెక్క తీయండి. ఈరోజు సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ కార్పొరేషన్లలో కార్పొరేటర్లు, కార్పొరేషన్ చైర్మన్లు, జిహెచ్ఎంసీలో కార్పొరేషన్లో ఈరోజు కార్పొరేటర్లు, ఈ రకంగా చూస్తే రాజకీయంగా మాకు దక్కాల్సినటువంటి వాటా ఇన్ని రోజులు అన్యాయం జరిగింది. ఒకటే విషయం చెప్పదలుచుకున్న ఈ సందర్భంగా, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేక తెలంగాణ ఉద్యమం ఏ రకంగా అయితే జరిగిందో, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కావాలని, అంటే మా నీళ్లు, మా నిధులు, మా నియామకాలు మాకు కావాలని ఏ రకంగా ఉద్యమాలు జరిగినాయో ఆ ఉద్యమం అయిపోయింది. ఎస్సీ వర్గీకరణ ఉద్యమం అయిపోయింది, ముల్కీ నాన్ ముల్కీ ఉద్యమం అయిపోయింది, అన్ని రకాల ఉద్యమాలు అయిపోయినాయి. ఇక మిగిలింది ఒకే ఒక ఉద్యమం, అది బీసీ ఉద్యమం. బీసీ ఉద్యమం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చాలా బలంగా తయారవుతూ ఉంది. గ్రామీణ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గాల్లో బీసీలు చైతన్యవంతమవుతూ ఉన్నారు. రాజకీయంగా మాకు దక్కాల్సినటువంటి వాటా దక్కే వరకు తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని వెంటాడుతాం, వేటాడుతాం.
ఇది బీసీ రాబోయే రోజుల్లో బీసీ ఉద్యమం తీవ్రతరం చేస్తామని చెప్పి బీసీ లీడర్లు చెప్తున్నారు. పెండింగ్ స్కాలర్షిప్ రిలీజ్ చేయాలని చెప్పి బీసీలకు రాజకీయంగా వాటా దక్కాలి. ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిందో 42% రిజర్వేషన్ స్థానిక సంస్థలు, దాంతోపాటు ప్రతి జిల్లాకు బీసీ భవన్ నిర్మించాలని చెప్పి బీసీ రుణాలు ఇవ్వాలని బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి బీసీ లీడర్లు చెప్తున్నారు. కెమెరామ్యాన్ అభిలాష్తో వంశీ, Pallavi TV, Osmania University.